అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Three, go.
ఇవాళ సోమవారం జనవరి 13వ తారీఖు కదరా?
అవునండి.
జనవరి 13 సంక్రాంతి భోగి పండుగ. నేను ప్రస్తుతం మీకు అందరూ చాలామంది తెలుసు అనుకుంటా. నేను 2 నెలల క్రితం కింద పడితే కుడికాలు ఇరిగింది. కుడికాలు ఇరిగితే కానీ ఆపరేషన్ చేశారు. ఇప్పుడు అది జరిగి నవంబర్ 6వ తారీఖు నాడు, అంటే 2 నెలల కొద్ది రోజులు అయింది. పర్వాలేదు, ప్రతిరోజు కొంచెం తెప్పరిల్లుకుంటున్నా, కొద్ది కొద్దిగా నడుస్తున్నా. ఇవాళ రవి, మన రామ్ భూపాల్, రవి భార్య వీళ్ళందరూ వచ్చారు నన్ను చూడటానికి. చాలా సంతోషం. అట్లా మన వాళ్ళు ఎవరైనా కనపడ్డప్పుడల్లా నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఇవాళ మీకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు చెబుదామని నేను మాట్లాడుతున్నా. వచ్చే నెలలో వస్తున్నాను అంటే ఇంకో నెలలో మిమ్మల్ని అందరిని చూస్తాను నేను మళ్ళీ. వెలవడాన్ని, మన ఊరిని చూడటం అనేది నాకు చాలా ఇష్టము, చాలా సంతోషమైన వార్త. కాబట్టి దెబ్బ తగిలినా, కాలు ఇరిగినా ప్రాణం మాత్రం వెళ్ళడం మీదే ఉంది. చాలా సంతోషం. శివరాత్రికి మిమ్మల్ని అందరిని చూస్తా నేను.
ఇదిగో రవి భోజనం పెట్టిండని చెప్పి.
ఏంట్రా?
నాటుకోడి సంక్రాంతి.
వాళ్ళు బ్రహ్మాండంగా గారెలు, కోడి మాంసం భోజనం పెట్టారు. వీడు రవిను రామ్ భూపాల్ తీసుకొచ్చారు కూర వండి. ఇక్కడ ఇంట్లోనేమో గారెలు వండారు. మేము కూడా సంక్రాంతి చేశాము. చాలా సంతోషం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. గుడ్.